ఇందిరమ్మ రాజ్యంతోటే అభివృద్ధి సాధ్యమవుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రజా ఆశీర్వాదంతో మంత్రిగా ఎదిగానని, వచ్చే ఎన్నికల్లో పార్లమెంటు సభ్యులను సైతం గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ప్రతి గడపకు ఆరు గ్యారంటీ పథకాలు చేరుతాయని తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి, జీళ్ల చెరువు గ్రామాల్లో జరిగిన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభల్లో మంత్రి మాట్లాడుతూ వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా కేక్ కట్ చేసుకోవడం ఆనందంగా ఉంది అన్నారు. మరికొద్ది గంటల్లో పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వస్తుందన్నారు. వేసవి కాలంలోనే శంకుస్థాపన చేసిన అన్ని రోడ్లు పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రజలందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని, తాను కూడా గెలిచి పాలేరు నియోజకవర్గ ప్రజలు కోరుకున్న విధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రిని అయ్యానని పేర్కొన్నారు. మొన్ననే భద్రాచలం వేదికగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని సీఎం చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టించారని గుర్తు చేశారు. గడిచిన ప్రభుత్వం మాటలతో కాలయాపన చేసిందన్నారు. ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అవుతుందని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తామన్నారు. ఎన్నికల్లో లాభం పొందాలని కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం, మొన్నటి వరకు అధికారంలో ఉన్న ప్రభుత్వం డ్రామాలాడుతున్నాయని ఆరోపించారు.
ఎన్ని ఆటంకాలు కల్పించాలనుకొని కొన్ని శక్తులు ఎదురుపడ్డా, ఎన్ని కుయుక్తులు పన్నినా ఇందిరమ్మ రాజ్యంలో అనుకున్న గమ్యానికి, మీరు కోరిన కోరికలు నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ తప్పకుండా మీకు అందించే కార్యక్రమాన్ని చేయటానికి మేమున్నామని తెలుపుకుంటూ, సమయం తక్కువగా ఉన్నది కాబట్టి ఇంకా ఆరేడు గ్రామాలు ఉన్నాయి. కూసుమంచి మండలంలో, కూసుమంచి పట్టణంలో ఇప్పుడే వివిధ సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మండలంలో ఉన్న అతిరథ మహారథులందరూ ఇక్కడికి వచ్చేశారు. నా కుటుంబ సభ్యులు నాగేశ్వరరావు అన్న, స్వర్ణక్క, భద్రన్న, ఉపేంద్రన్న, శ్రీనివాసరెడ్డి గారు, ఎంపీపీ గారు, నా మానవాబు గారు, ఇంకా మోహన్ అన్న, చాలా మంది ఉన్నారు, గోపాలన్న, రవన్న, మైపాలన్న, మంకెన వాసన్న, సొందన్న, కొండ వెంకన్న, చాలా మంది నా కుటుంబ సభ్యులు ఉన్నారు. వారందరికీ, అధికారులకు, మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా నా ఆడబిడ్డలకు కూడా హృదయపూర్వక నమస్కారం. నిన్న మొన్న జరిగిన రాజకీయ డ్రామాలు మనం చూశాం. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి, ఇద్దరం కలిసి లబ్ధి పొందుదామని ఏవైతే డ్రామా రాజకీయాలు చేస్తున్నారో నిన్న సాయంత్రం చూశాం టీవీలలో. సంవత్సరంన్నర నుంచి గుర్తురాలా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని. సంవత్సరంన్నర నుంచి యాది లేదు తప్పు చేసిన వాళ్ళని ఖండించాలని, శిక్షించాలని. ఇంకా కొన్ని గంటల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందనంగా, ఇంకా కొన్ని రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి అనంగా ఇప్పుడు గుర్తొచ్చింది, ఓహో వీళ్ళేదో తప్పు చేసినట్టున్నారు కదా, వీళ్ళు ఇప్పుడు శిక్షించాలి అని. కానీ నిజ స్వరూపం అది కాదు. రాజకీయ లబ్ధి కోసం ఈనాడు ప్రజలు తెచ్చుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో లాభం పొందాలి అంటే నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అని డ్రామాలు ఆడుతున్నారు. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, మొన్నటిదాకా ఇక్కడ పరిపాలించిన ప్రభుత్వం, వీళ్ళిద్దరు డ్రామాలని ప్రతి అంశాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రేపు పార్లమెంటు ఎన్నికల్లో కూడా వీళ్ళకి బుద్ధి చెప్తారు ప్రజలు. కాబట్టి మీరు నచ్చిన ప్రభుత్వం, మీరు మెచ్చిన ప్రభుత్వం, మీరు కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీ సేవకులుగా పనిచేయడానికి మేమందరం ఉన్నాం, పని చేస్తున్నాం. భవిష్యత్తులో అంటే అన్ని కట్టించిన ఘనత ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. మళ్ళీ ఈ ప్రభుత్వంలో గడిచిన పది సంవత్సరాలు మాటలతో కాలయాపన చేసింది గత ప్రభుత్వం, కబుర్లు చెబుతూ వచ్చింది గత ప్రభుత్వం. ఇదిగో పెద్దక్క, నీకు పండక్కి అల్లుడు వస్తే అల్లుడు బిడ్డ ఏడబడుకుంటారు, నువ్వు ఏడబడుకుంటావని ఆనాటి ముఖ్యమంత్రి గారు ప్రశ్నించాడు. నీకు రెండు గొర్రెలున్నాయి, రెండు మేకలున్నాయి, నాలుగు కోళ్లున్నాయి, ఏడ కప్పెడతా వాటిని? కప్పెట్టడానికి చోటు కావాలి కదా, చూడు డబుల్ బెడ్రూమ్ ఇల్లిస్తానని ఎప్పుడూ బొమ్మలే చూపించేవాడు ఆనాటి ముఖ్యమంత్రి.
ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి రేపటికి కరెక్ట్ గా వంద రోజులు. వంద రోజుల్లో అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పిన మాట వాస్తవం. ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు ఇప్పటికే చేశాం. మిగిలిన గ్యారంటీలు కూడా ఈ ఎన్నికల కోడ్ వల్ల చేయలేకపోతున్నాం. వందకి వంద శాతం తెలంగాణ ప్రజలకి ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు వారి సమక్షంలో ఏవైతే అభయహస్త కార్యక్రమాల ద్వారా ఆరు గ్యారంటీలు తెలంగాణ బిడ్డలకు అందిస్తామని చెప్పామో, ఈ కార్యక్రమాల్ని ఎన్నికల కోడ్ అయిన తర్వాత తప్పకుండా పేదవారి ఇంటికి చేర్చే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అంతేకాదు, ప్రతి కార్యక్రమానికి తెల్ల కార్డు కావాలి. ఇంకా తెల్ల కార్డులు ప్రతి గ్రామంలో ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. తెల్ల కార్డులు కూడా ఇవ్వటానికి మొన్న కేబినెట్ లో తీర్మానం చేశాం. అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల కార్డు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.